అందరికీ very very good morning. Andhra Pradesh రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నటువంటి ఆ రెండు ఉగ్రవాద సంస్థలుగా ఉన్నటువంటి రోతనాడు అలియాస్ ఈనాడు, బూతుజ్యోతి అలియాస్ ఆంధ్రజ్యోతిలో ప్రతిరోజు ఎలాంటి విషపూరితమైనటువంటి కథనాలను రాసి ప్రజల మెదడులోకి విషాన్ని ఎక్కిస్తూ ఉంటారో మనం చూస్తూనే ఉన్నాం. రోజు రోజుకి ఇంతకంటే దిగజారలే అన్న ప్రతిసారి దిగజారిపోతూ వీళ్ళు రాస్తున్నటువంటి విషపు వార్తలు తారాస్థాయికి చేరాయి. ఈరోజు ఎటువంటి రాశారో ఒక్కసారి చూద్దాం. చంద్రబాబు నాయుడు గారు చెప్పేటటువంటి మాటలకి చేసేటటువంటి చేష్టలకి అస్సలు పొంతనుండదు. ఆయన ఇచ్చే స్టేట్మెంట్లు తారాస్థాయిగా ఉంటాయి, కానీ చేసే పనులన్నీ చిల్లర పనులలాగా ఉంటాయి. ఇక్కడ చూడండి, సమాజానికి కొంత తిరిగిచ్చినప్పుడే నిజమైనటువంటి సంతృప్తి అని హెడ్డింగు, అమరావతి తెలుగు జాతి ఖ్యాతి అంటూ ఈ రెండు స్టేట్మెంట్లో మనం చూస్తే, ఏపీ రాజధాని ఓ చిన్న నగరంగా వదిలేస్తే ఆర్థిక వ్యవస్థలో వెనకబడతామన్న ఉద్దేశంతో హైదరాబాద్ కంటే మెరుగైన నగరం నిర్మించాలని అమరావతికి శ్రీకారం చుట్టాడంట. అంటే ఎన్ని ఎకరాల్లో పెట్టాలని అంటే ఇప్పటికి 2,30,000 ఎకరాల భూములు సేకరించాలనుకుంటున్నారు. సో హైదరాబాద్ కంటే భిన్నంగా, హైదరాబాద్ కంటే పెద్దగా రింగ్ రోడ్డు వేస్తున్నా, ఇవన్నీ చేస్తున్నా, అప్పులు తెచ్చి ఎవరన్నా నగరాన్ని నిర్మించమన్నారా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిస్థితి ఎలా ఉంది? మీరు చేస్తున్నటువంటి స్టేట్మెంట్లు ఏంటి? అంతర్జాతీయ సచివాలయం, అంతర్జాతీయ రైల్వే స్టేషన్, అంతర్జాతీయ విమానాశ్రయం, అంతర్జాతీయ అంతర్జాతీయ అంతర్జాతీయ. ఇక్కడ చూస్తే అడుక్కు తినేటటువంటి స్థాయిలో ఉన్నాం మనం ఈరోజు. కానీ మీరు ఇచ్చే స్టేట్మెంట్లకు మాత్రం కొదవ ఉండదు. 162 కిలోమీటర్ల ఔటర్ రింగ్ రోడ్ హైదరాబాద్లో ఉంటే ఈ 182 కిలోమీటర్ల ఔటర్ రింగ్ రోడ్డు అమరావతిలో పెడతాడంట. సైబరాబాద్ నగరం కావాలని ఆలోచించి ఈయన సైబరాబాద్ నిర్మాణం చేశాడంట. ఈయన లేకపోతే హైదరాబాద్ ప్రపంచ పట్టణం లేదు, సైబరాబాద్ లేదు. చెప్పాను కదా, పక్కనోడు పుట్టినటువంటి బిడ్డలకి ఈయన వెళ్ళి పేర్లు పెట్టేసి క్రెడిట్ కొట్టేసేటటువంటి కార్యక్రమం ఈ కూటమి ప్రభుత్వం చేసినట్టుగానే ఉంటాయి. నాడు విద్యుత్తు కటకట అంటే ఈరోజు తిరుగు లేకుండా చేశాయంట. విద్యుత్ ఛార్జీలు ఎందుకు పెంచారని చెప్పి నిరసన వ్యక్తం చేసిన వాళ్ళని ఏదైతే తుపాకులు పెట్టి కాల్చి చంపావు బషీర్బాగ్లో, మర్చిపోయావు చంద్రబాబు నాయుడు గారు. కొత్తగా ఎయిర్ అంబులెన్స్లు 2026లో డ్రోన్తో ఎయిర్ అంబులెన్స్ను ఇంటిగ్రేట్ చేయాలనుకుంటున్నాం, డ్రోన్లే మిద్దెపై నుంచి రోగులకు ఆసుపత్రులకు తీసుకెళ్తాయి, ఇలాంటి వినూత్న ఆలోచనలు చేస్తున్నాయంట. ఈడ ముందు ఉన్నటువంటి విలేజ్ హెల్త్ క్లినిక్ని సరిగ్గా చూడు, తర్వాత డ్రోన్తో ఎగరేస్తాము, క్వాంటమ్ వ్యాలీలు, అమెరికా కంటే అమరావతి గొప్పదంట. ఇచ్చే స్టేట్మెంట్ చూడండి, అమెరికా కంటే అమరావతి చాలా గొప్పదని చెప్పి స్టేట్మెంట్ ఇస్తున్నాడు. అమెరికా కంటే బెటర్ సిటీగా అమరావతిని తయారు చేస్తాం, మీకు ఏది కావాలన్నా ఎక్కడికి పోవాల్సిన పని లేదు, ఇంకెవరు మీరు అమెరికా కానీ ఎవరికి వెళ్ళాల్సిన పని లేదు, అందరూ అమరావతి వచ్చేస్తే సరిపోయింది. చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు ఏంటండి, అమెరికా కంటే గొప్పగా అమరావతిని చేసేస్తాడంట. పిచ్చి తారాస్థాయికి వెళ్ళింది. దీన్ని పిచ్చి అంటారండి. వేరే దేశాల్లో అయితే దీన్ని తీసుకెళ్ళి మెంటల్ హాస్పిటల్లో కానీ, లేదంటే ఇంకో దేశాల్లో అయితే జైల్లో కానీ పెడతారన్నట్టుగా అమరావతి కంటే అదే అన్నీ అమెరికా కంటే అమరావతిని బెటర్గా చేస్తున్నారంట. అమెరికాలో నీళ్ళు ఎత్తుడిపోతున్నారు, నాకు అర్థం కాల. అమరావతిలో అయితే నీళ్ళు ఎత్తుడిపోవటం పిచ్చి మొక్కలదే ఉంది, ఇంకేం లేదు. ఇదైతే క్లియర్గా కనపడుతుంది కదా. ఇంకా కొన్ని ఆయన స్టేట్మెంట్స్ విచిత్రంగా ఉంటాయి. P4 తీసుకొని వచ్చాయంట, 10,42,000 మందిని 1,02,000 మంది దత్తత తీసుకున్నారంట. ఏం చేస్తున్నారు దత్తత తీసుకొని? వాళ్ళకి ఏమన్నా ఇప్పటివరకు ఇచ్చారా? ఇస్తే ఎవరెవరు ఏమి ఇచ్చారు చెప్పండి. ఇంకా ప్రజలు మభ్యపెట్టేటటువంటి ఇది. అమెరికాలో సిలికాన్ వ్యాలీ ఉంటే అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ ఉందంట. ఇది రోజు ప్రజల్ని మభ్యపెడతా ఏదో స్టేట్మెంట్స్ ఇస్తా పరిపాలన పూర్తిగా గాలికి వదిలేశారు. గాలి మాటలు చెబుతూ ఏదైతే గాల్లో చక్కర్లు కొడుతూ కాలక్షేపాలు చేస్తూ ఉన్నారనేది క్లియర్గా అర్థమవుతూ ఉంది. తిరుమల లడ్డులో జంతువుల కొవ్వు కలవలేదు అని చెప్పి సిట్ ఏదైతే సిబిఐ ఇచ్చినటువంటి సిట్ ఏదైతే రిపోర్ట్ ఇచ్చిందో దీన్ని తర్వాత తెలుగుదేశం పార్టీ కానీ జనసేన పార్టీ కానీ ఈ కూటమి నాయకులు కానీ ఆ రెండు విషపు దినపత్రికలు కానీ జంతువుల కొవ్వు కలవకపోవటం ఏంటి, ఎట్టయినా కలవాలి కదా, కలవకపోతే ఎట్లా, మనం తినే ప్రసాదంలో పంది కొవ్వు కలవాలి కదా, కలవకుండా ఎట్టా ఇస్తారు రిపోర్టు, కలిసిందని కదా మనం రిపోర్ట్ ఇమ్మని చెప్పింది అని చెప్పి వీళ్ళందరికీ వీళ్ళే పేపర్లో రాసేస్తా అరకొర సౌకర్యాలున్న ల్యాబ్ నివేదికే సిట్కు ప్రామాణికమా అని ఈనాడు దినపత్రిక పెద్ద హెడ్డింగ్. అదేవిధంగా ఆంధ్రజ్యోతి చూస్తేనేమో నెయ్యి అబద్ధం కొవ్వు నిజమని హెడ్డింగ్ పెట్టింది. ఇవాళ 31 జనవరి 2026న ఆంధ్రజ్యోతి పెట్టిన హెడ్డింగ్ నెయ్యి అబద్ధం కొవ్వు నిజం. మొన్న 29 జనవరిలో పెట్టిన హెడ్డింగ్ కల్తీ కెమికల్ నెయ్యి. మొన్నేమో కల్తీ కెమికల్ నెయ్యి అని వాళ్ళే రాస్తారు, ఈ రోజేమో నెయ్యి అబద్ధం కొవ్వు నిజం అంట. ఇంతకీ మీరు కదా కొవ్వెక్కి కొట్టుకుంటూ ఇంత మీ పాపం మండే రోజులు దగ్గరలో ఉన్నాయి కాబట్టి కదా మీరు కొవ్వెక్కి కొట్టుకుంటూ ఇలాంటి కొవ్వు వార్తలు రాస్తుంది. అసలు జంతువుల కొవ్వు కానీ లేదంటే మీరు అన్నట్టుగా కల్తీ నెయ్యి కానీ కలిసేటటువంటి అవకాశమే ఉండదు. అందుకంటే 310 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి లడ్డు మనిషి పుట్టక పుట్టిన వాడెవ్వడూ కూడా, మళ్ళీ మార్క్ my words, మనిషి పుట్టక మనిషి జన్మలో జన్మించిన ఎవడో కూడా తిరుమల లడ్డులో కల్తీ అనే మాట ఎప్పటివరకు మాట్లాడలా. కానీ తిరుమల లడ్డులో జంతువుల కొవ్వు అని చెప్పి ఒక ఉన్మాది కంటే దారుణంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట్లాడినటువంటి మాటలు, ఇంకొక 4 అడుగులు ముందుకేసి 1,00,000 లడ్డులు తయారు చేసి అయోధ్యకి పంపించారని చెప్పి గాలి మాటలు మాట్లాడినటువంటి ఆ పవన్ కళ్యాణ్. ఇప్పుడు మీకు నిజంగా మనుషులైతే మీ పాపం ఇప్పటికైనా కడుక్కోండి. ఇంకొకళ్ళేమో బాత్రూములు కడిగి, ఇంకొకళ్ళేమో తలనీలాలు ఇచ్చైనా ఇప్పటికైనా తప్పు జరిగిందని చెప్పి ఒప్పుకోండి. మహాపాపం చేశారు మీరు. ఎందుకంటే ఒక పరమ పవిత్రమైనటువంటి లడ్డు మీద ఈ విధమైనటువంటి వార్తలు, అసలు వీళ్ళు రాసినటువంటి ఏదైతే దశావతారాల్లాగా విషపావతారాలు ఎత్తి రాశారు వీళ్ళు. ఎలాంటి విషపావతారాలు ఎత్తి రాశారంటే ఈ దుర్మార్గులు పెద్ద పెద్ద హెడ్డింగ్లు పెట్టి, ఒకటి గొడ్డు కొవ్వు అని, ఇంకోళ్ళు పంది కొవ్వు అని, చేప నూనె అని, పామాయిల్ అని, కల్తీ నెయ్యి అని, రసాయనాలని, సింథటిక్ నెయ్యి అని, ఏదైతే జంతువుల కొవ్వని, గొర్రె కొవ్వని, కెమికల్ నెయ్యి అని, అసలు నెయ్యే లేదని.
ఇలాంటి దుర్మార్గమైనటువంటి అవతారాలు ఎత్తి మీరు రాసినటువంటి వార్తలు ఈరోజు నిస్సిగ్గుగా మీరు మళ్ళీ మాట్లాడుతుంది. నారా లోకేష్ మాట్లాడతాడు, జంతువులు కొవ్వు ఉందని ఫలానా పేజీలో ఫలానా ఇచ్చారంట. జంతువుల కొవ్వు లేకపోయినా ఇప్పుడు మీరు కొవ్వు కలుపుతారేమో. ఎందుకంటే ఇప్పుడు సిబిఐ వేసినటువంటి సిట్ కాదు, చంద్రబాబు నాయుడు వేసే సిట్టు, అంటే చంద్రబాబు నాయుడు ఇన్వెస్టిగేషన్ సిట్టు ఇంకోటి ఏమన్నా ఇప్పుడు కొత్తగా వేసి జంతువుల కొవ్వు కొద్దిగా తీసుకొని వచ్చి, గొడ్డు కొవ్వు కొంచెం, పంది కొవ్వు కొంచెం, అవసరమైతే మనుషుల కొవ్వు కొంచెం, ఇంకా రసాయనాలు, చేప నూనె ఇవన్నీ తీసుకొని వచ్చి ఇప్పుడు మీరే ఒక లడ్డు తయారు చేసి ఇదిగోండి కలిసిందని చెప్పి కూడా ప్రచారం చేస్తారేమో. మీ బతుకులు అలా తయారైన ఆఖరికి మనిషి పుట్టక పుట్టారా, ఇంకేమన్నా పుట్టక పుట్టారా? అరే 140 కోట్ల హిందువుల భక్తులు అమ్మ ఎటువంటి కలవలేదు అని చెప్పి ఈరోజు ప్రశాంతంగా ఉంటే ఇంకా లేదు కలిసింది, లేదా మీరే కలుపుతారా? ఒకడేమో ఏదో బాటిల్ తీసుకొని వస్తాడు, ఆ కామ పిశాచి ఒకడు తీసుకొని వచ్చి ఇదిగో ఇది రసాయనాలు కలిసింది, ఇది ఇది కల్తీ కలిసింది, ఇది మామూలు నెయ్యి ఇట్లా ఉంటుంది. ఏడ తీసుకొని వచ్చారు ఈ రసాయనాలన్నీ? హెరిటేజ్లో తీసుకొని వచ్చారా? పూజకి పనికిరాని పూలాగా మీ హెరిటేజ్ నెయ్యి దేనికి పనికిరాదు కదా. అందుకని ఇప్పటి వరకు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన టెండర్లో పాల్గొనలేదు కదా. కల్తీ హెరిటేజ్ లాగా కల్తీ నెయ్యి అందరి దగ్గర ఉండదు. అన్ని నెయ్యలు మంచిగానే ఉంటాయి. మీ హెరిటేజ్ నెయ్యే కల్తీ, మీ బుర్రల కల్తీ, మీ బతుకు కల్తీ. అందుకనే మీరు మీ మీ పుట్టక కల్తీ, మీరు ఈరోజు బతుకుతున్న బతుకు కల్తీ, మీరు అధికారంలోకి వచ్చింది కల్తీ, కల్తీగా మీ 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 మొత్తం మీ మనసంతా కల్తీ కాబట్టే ఇలాంటి విషపు రాతలు రాస్తా ఉన్నారు. ఇప్పుడంటే ఆ ల్యాబ్ రిపోర్ట్ పనికిరాదట. ఏ ల్యాబ్ రిపోర్ట్ కావాలి మళ్ళీ మీకు? టీవీ మసాలా నాయుడు రిపోర్ట్ కావాలా? లేదంటే ఈనాడు బ్రోకర్ కిరణ్ రిపోర్ట్ కావాలా? ఆ బూత్ కిట్ రిపోర్ట్ కావాలా? అంటే మీకు ఎన్డీడీబీ ల్యాబులు కానీ, లేదంటే నేషనల్ ఎన్డీఆర్ఐ ల్యాబులు కానీ, ఈ ల్యాబుల రిపోర్ట్లు పనికిరావంట. ఈ ల్యాబ్ రిపోర్ట్లు చెత్త అంట. లేదంటే TV5 Sambadi report, Venkata కిట్టెడ్ రిపోర్టు, లేదంటే ఇక బ్రోకర్లు ఉన్నారు కదా మీ దగ్గరకు వచ్చి ఆ బ్రోకర్ రిపోర్ట్లు పోతాయా? ఒకడేమో పంది కొవ్వు, ఇంకోలో మీ బొందలో కొవ్వు. ఏం మనుషులు, ఏం పుట్టక మీరు నాకు అర్థం కాలేదు. ఏం బతుకులు బతుకుతా ఉన్నారు? హిందూ మతం మీద ఇంత విషం కక్కుతా ఉన్నారు. హిందూ మత ద్రోహులు, మిమ్మల్ని నడి రోడ్డు మీద ఆ దేవుడే శిక్షించే రోజు వస్తుంది. మీ పాపం పండింది కాబట్టి ఇలా కొట్టుకొని ఇలా వార్తలు రాస్తున్నారు. దేవుణ్ణి ఇంకా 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 రాజకీయాల్లోకి లాగి ఏదైతే మీరు రాస్తున్నటువంటి వార్తలు నెయ్యి అబద్ధం, కొవ్వు నిజం అంట. కొవ్వు నిజం, మీకు పట్టిన కొవ్వు నిజం, ఒళ్ళంతా కొవ్వెక్కి మీరు కొట్టుకుంటుంది నిజం. ఇంకొక అతను ఉన్నాడు, ఎవరు టీవీ మసాలా చైర్మన్గా అతను టీటీడీ చైర్మన్ ఇచ్చారు. అతను రాస్తాడు జంతువులు కొవ్వు ఉందని ఎన్డీడీబీ ల్యాబ్ ఇచ్చేసింది. అసలు జంతువులు కొవ్వు అంటే అంత సంబరం పడుతున్నారు, తిన్నారా మీరు? జంతువులు కొవ్వు తిని బతుకుతున్నారా? పంది కొవ్వు తిని మీరు బతుకుతున్నారా? ఎవడైతే తిరుమల లడ్డులో జంతువుల కొవ్వు పంది కొవ్వు అన్నాడో వాడు రోజు పంది కొవ్వు తింటున్నట్టు లెక్క, వాడు రోజు జంతువుల కొవ్వు తిని బతుకుతున్నట్టు లెక్క, ఆ చేప నూనె రోజు తాగి బతుకుతున్నట్టు లెక్క. సిగ్గుండాలి మనుషులకి. మనిషి పుట్టక మీరు పుట్టలా.
అసలు మీరు ఏ ఏ ఏ- ఏ రాక్షస మనుషులు కూడా ఈ విధంగా మాట్లాడరు. మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఎంత దారుణం, ఎంత దారుణం చూడండి. ఇంకా విషయం, ఇప్పుడు కొత్త ల్యాబ్ రిపోర్ట్ తయారు చేస్తారు చూడండి మీరు. ఇప్పుడు ఆ మొత్తం ఆ విషపు ఎల్లో మీడియాలో ఒకటి తయారు చేస్తారు, తీసుకొని వచ్చి వాళ్ళే అక్కడ ఆ కొవ్వు కొంచెం, ఇలా కొవ్వు కొంచెం మొత్తం తయారు చేసి ఇప్పుడు వీళ్ళే చేసి కొత్తగా ఇంకో చంద్రబాబు నాయుడు ఇన్వెస్టిగేషన్ టీం అని ఇంకోటి కొత్తగా సిట్టేసి, ఇదిగోండి ఇంత కలిసింది, ఇంత గొడ్డు కొవ్వు కలిసింది, ఇంత మనుషులు కొవ్వు కలిసింది, ఇంత ఇలా బంధులో కొవ్వు కలిసింది అని చెప్పి కూడా చెబుతారు రేపొద్దున. ఎందుకంటే ఇలా బతుకులు ఇలానే తయారైనాయి. నారా లోకేష్ జంతువులు కొవ్వు కలిసింది అంటున్నాం. మీ పాపం పండి మీరు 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 ఖచ్చితంగా దేవుడితో పెట్టుకున్నారులే. మీరు ఎవరితో పెట్టుకోకూడదు, ఆ వెంకటేశ్వర స్వామితోనే పెట్టుకున్నారు. టైం మీకు దగ్గర పడింది కాబట్టి ఈ విధంగా మీరు అధికార మదంతో ఇష్టం వచ్చినట్టుగా వాగుతూ ఉన్నారు. ఖచ్చితంగా దానికి తగినటువంటి సమయం మీకు రాబోతా ఉంది. శిశుపాలుడు పాపాలు పడినట్టు మీ పాపం పండబోతా ఉంది. ఖచ్చితంగా మీరు ఎన్ని ఎన్ని ప్రాయశ్చిత్తాలు చేసినా కూడా ఇది పోదు. మీకు ఖచ్చితంగా దేవుడు శిక్ష వేయబోతున్నాడు అనేది మాత్రం నిజం, ఇదే నిజం.